అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. ముఖ్యంగా ఏంటంటే ఆదివారం లబ్బైక్ యూత్ సొసైటీ వారి తరపున నుంచి ఒక పెద్ద అతి భారీగా మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇంతవరకు కని విని ఎరగలో ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు వీళ్ళు. ఈ క్యాంపు ఒక నిర్వచనం ఏంటంటే ఆదోనిలో ఉన్న 42 వాళ్ళు జనాలు ప్రతి ఒక్కరూ వచ్చి వినియోగించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ ఎంబీబీఎస్, ఎండి ఇలాంటి డాక్టర్స్ మొత్తం 5 మంది ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్, దాంతోపాటు ఏంటంటే ఇంకోటి చెకింగ్స్ కూడా, దాంతోపాటు ఆ రోగం సంబంధించిన టాబ్లెట్స్ కూడా వీళ్ళు ఫ్రీ పెట్టారు. దానికోసమే దీన్ని మెగా క్యాంప్ అని చెప్పి మేము అనడం జరుగుతుంది. మరియు మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ యూత్ తరపున వీళ్ళు ఎన్నో ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాకపోతే అందరి మంది దృష్టిలో ఉంచుకొని, పేద ప్రజలని దృష్టిలో పెంచుకొని, ఈ ఎక్కడ పెద్ద హాస్పిటల్లో పోతే ఓన్లీ జస్ట్ చెకప్ చేస్తారు, మీ బీపీ మెజర్మెంట్ చేస్తారు, టాబ్లెట్స్ ఇస్తారు, పంపించేస్తారు. కానీ ఇది కాదు, గుండెకి సంబంధించిన రోగాలు ఇప్పుడులో చాలా వరకు ఉన్నాయి. కాబట్టి కార్డియాలజిస్ట్ సంబంధించిన వాళ్ళు, ఆర్థోకి సంబంధించిన వాళ్ళు, గైనిక్ సంబంధించిన వాళ్ళు, ఫిజిషియన్ సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా ప్రముఖ డాక్టర్లు అందరూ విచ్చేసి వీళ్ళ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు జరగబోతుంది. మరొక విషయం ఏంటంటే కేవలం రెండు తప్ప, ఒక డెంటిస్టు, ఒక కంటికి సంబంధించింది, ఈ రెండు తప్ప మిగతా అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. సో ఈ లబ్బైక్ యూత్ తరపున, మా గుడ్ మార్నింగ్ టీం తరపున, అందరి తరపున మేము వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదం తెలుపుతున్నాము. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇలాంటి యూత్ మన భాగోక్షేమాల కోసం, ఆదోనిలో ఒక ప్రజల భాగోక్షేమాల కోసము వీళ్ళు ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ఇలాంటి ఇంకా కార్యక్రమాలు మరెన్నో వీళ్ళు నిర్వహించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరొకసారి లబ్బైక్ యూత్ ఆదోని సొసైటీ వారికి మా ధన్యవాదములు. మరొక విషయం ఏంటంటే ఈ టైమింగ్ వచ్చి 9:30కి స్టార్ట్ అవుతుంది. 9:30 నుంచి అప్ టు మన పేషెంట్లు ఎంతమంది ఎంత వరకు వస్తే ఎంత వరకు, ఆ? ఉదయం 9:30 నుంచి అప్ టు మనకి పేషెంట్లు ఎంత వరకు వస్తే అంత వరకు ఈ ప్రోగ్రామ్ నడుస్తూనే ఉంటుంది. దీంట్లో ఇంకో మేజర్ గా చెప్పాలంటే ఈకో టెస్టింగ్ కూడా ఉందండి. ఈకో టెస్టింగ్ నాకు తెలిసి బయట చేపించుకుంటే 2000 రూపాయలు దీని ఖర్చు. కాకపోతే వీళ్ళు ఈ మెడికల్ క్యాంప్ లో ఫ్రీ పెట్టారు. సో ప్రతి ఒక్కరూ ఈ ఆలోచించి ఇటువంటి అవకాశము సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క ఆదోనిని నేను కోరుకుంటున్నాను, ఆదోని ప్రజలు నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు. నా పేరు ఖాజా, ఆదోని.
అందరికీ నమఃశివాయ. ఆదోని పట్టణ మరియు పల్లె ప్రాంత ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కుల మతాలకు అతీతంగా ఆదోనిలో లబ్బే యూత్ అందరూ కలిసి కాజీపూరలో ఒక మెడికల్ క్యాంప్ ఆదివారం, అంటే ఈ ఆదివారం, ఇప్పుడు వచ్చే ఆదివారం మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపులో కులమతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని తమ తమ అనారోగ్య సమస్యలకి డాక్టర్ల ద్వారా సంప్రదించి వాళ్ళకు ఉన్నటువంటి జబ్బులను నివారించుకోవడానికి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. దీంట్లో డాక్టర్స్, ఎంబీబీఎస్ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. దీంట్లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం ద్వారా ప్రజలకు యూత్ ఏ విధంగా సహాయ సహకారాలు అందించగలుగుతున్నారు. ఎందుకంటే ఆదోనిలో కొన్ని సందర్భాలలో వారానికో 2 వారాలకో చూపించుకునే పేషెంట్స్ కూడా ఉంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళకు కూడా నెల నెల చెకింగ్ చేసుకొని మందులు వాడే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశంగా భావించి ఈ పిల్లల్ని కూడా ఆశీర్వదించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాజీపూరలో ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహిస్తుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా కులమతాలకు అతీతంగానే వచ్చి మీ మీ జబ్బులను తగ్గ పరిష్కార మార్గం చూపించుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు అంజు, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.
हिंदू मुसलमान वाले को सब जन को मेरा अस्सलाम वालेकुम जी, अस्सलाम वालेकुम रहमतुल्लाह बरकत सबको। और मैं क्या बोल रही है, लब्बैक यूथ काजापुरा में यूथ लोग है ना, बड़ा मेडिकल कैंप ये रविवार को संडे के दिन है ना, सुबह में 9:30 बजे को ये ट्रीटमेंट चालू होने वाले है। ये फरवरी 16 तारीख को 9:30 बजे से चालू होने वाले, बड़े बड़े डॉक्टर लोग आ रहे हैं और सब ट्रीटमेंट चालू रहते हैं इधर। शुगर, हार्ट प्रॉब्लम और ये टायर ये ऐसा रहता, हाँ, वो सब रहते हैं। ये ट्रीटमेंट है ना सबके लिए दिखाने के लिए आदोनी टाउन में कितने भी है सब हिंदू मुसलमान सब लोग भाई बहन लोग सब लोग आके ये ट्रीटमेंट दिखा लेने के लिए हम लोग रिक्वेस्ट कर रहे हैं। और ये है ना फ्री चल रही है, ये ट्रीटमेंट है ना फ्री में दिखाने के लिए सब लोग ये काजापुरा में 90 यूथ लोग ने ये एयरपोर्ट किया है। ये एक ही दिन रहते हैं, वन डे, सब लोग आके दिखाने के लिए हम लोग रिक्वेस्ट कर रहे हैं। जितने भी है अपन आदोनी टाउन में आसपास लोग, केड़गांव लोग, सब लोग भी आके इसमें दिखाने के लिए हम लोग रिक्वेस्ट कर रहे हैं सब जन को आए। अस्सलाम वालेकुम सबको।
तहे दिल से शुक्रिया अदा करता हूँ मैं गुड मॉर्निंग टीम का, हमारे ख्वाजा भाई और हमारी अक्का और हमारे संध्या हुआ क्या सब जने हमारे वास्ते, हमारी टीम के वास्ते हौसला बढ़ाने के वास्ते आए। इनका तहे दिल से हमारी टीम की तरफ से बहुत बहुत शुक्रिया इनका। अस्सलाम वालेकुम। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आदोनी की आवाम से गुजारिश है कि मेगा हेल्थ कैंप को लब्बैक यूथ की जानिब से और कामिनी हॉस्पिटल की जानिब से रखा गया है। आदोनी में खाजूपुरे में दावत इस्लामी का मदरसा और जो खाजूपुरे में है दावत इस्लामिया मदरसा, इंशाल्लाह उसके अंदर 15,000 तक का आगे स्कैनिंग फ्री है और इंशाल्लाह मेडिसिन भी फ्री है। आदोनी के तमाम लोगों से गुजारिश है कि हर एक जने आकर इस कैंप का फ़ायदा उठाइए। इंशाल्लाह हर जने के लिए कैंप है ये, इसके वास्ते उसके वास्ते करने का नहीं, जो ज़रूरतमंद है उसके वास्ते कैंप है। ये कैंप में वर्क करने वाले हमारे लब्बैक यूथ वाले है और कामनी हॉस्पिटल वाले हैं। अस्सलाम वालेकुम।
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.